ఫ్రెండ్స్, టోనీలో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. పదమూడేళ్ళ అమ్మాయిని అరవై ఏళ్ళ పైబడి ఉన్న ముసలాయన అత్యాచారం చేశాడంటే అది మూడు సార్లు, ఇది నాలుగోసారి. అది తర్వాత బయటకు వచ్చింది. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి అత్యాచారం చేయబడు ఎవరో వీడియో తీశారు, ఆ సోషల్ మీడియాలో పెట్టి అందరూ చూసిన తర్వాత ఆయనకి దేహశుద్ధి జరిగింది, చనిపోయాడు కూడా. ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవించుకుంటారంటే ఇదే ఒక లాజిక్ ఆలోచించండి. ఎవరు చంపినా ఆయన చచ్చిపోయినా తప్పు జరిగింది, అది ఎలా జరిగిందని చెప్పేసి ఆలోచించండి. టీచర్స్ ఏమంటున్నారు అంటే స్కూల్ నుంచి వన్ అవర్ పర్మిషన్ తీసుకొని వెళ్ళింది అమ్మాయి, ఆయన వచ్చాడు అని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ ఇలాగే మూడు సార్లు తీసుకెళ్లారు అని చెప్పేసి కూడా టీచర్స్ చెప్తున్నారు. అక్కడ పేరెంట్స్ వస్తేనే మేము పంపిస్తాము, వేరే వాళ్ళు వస్తే పంపించము. అకస్మాత్ వేరే వాళ్ళు వచ్చినా, బ్రదరో లేకపోతే అన్నో ఎవరైనా వచ్చినా పేరెంట్స్కి కాల్ చేసి ఈయన మీ కొడుకా లేకపోతే మీ తమ్ముడేనా అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు పంపించమంటేనే మేము పంపిస్తాము అని చెప్పేసి కూడా టీచర్స్ అంటున్నారు. వన్ అవర్ పర్మిషన్ తీసుకున్నాడు ఆ ముసలోడు అని చెప్పేసి అంటున్నారు. ఆయన తాత కాదంట, వేరే వాళ్ళు ఎవరో. ఎలా పంపించారు టీచర్స్? ఎవరు పర్మిషన్ తీసుకొని పంపించారు అమ్మాయిని? అలాగే వాళ్ళ అమ్మకి కాల్ చేశారా, ఇలా ఎవరో వచ్చి పిలుస్తున్నారు మీ అమ్మాయిని పంపించేదా అని చెప్పేసి? పంపించింటే వాళ్ళ అమ్మ ఎలా ఒప్పుకొని ఉంటుంది? ఆయన తాత కానప్పుడు, వాళ్ళ మామ కాదు, వాళ్ళ నాన్న కాదు, వేరే వాళ్ళు ఎవరి జతలోనో ఎందుకు పంపిస్తుంది వాళ్ళమ్మ? ఒక లాజిక్ ఆలోచించండి. ఇలాగే మూడు సార్లు అమ్మాయిని తీసుకెళ్ళింటే ఇది నాలుగోసారి అనేసి అంటుంటే ఆ మూడు సార్లు అమ్మాయి ఎలా వెళ్ళింది? ఎవరు పర్మిషన్ తీసుకొని వెళ్ళింది? లేదా అలా జరిగినా కూడా ఇంట్లో ఎందుకు చెప్పలేదు అమ్మాయి? ఏం తెలుసు, భయపడి ఉండిపోయి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. ఒక్కసారి భయపడి వెళ్ళింది ఓకే, మళ్ళీ రెండోసారి మూడోసారి ఎలా వెళ్తుంది? ఎవరు పర్మిషన్ తీసుకొని వెళ్ళింది? టీచర్స్ ఎవరు పర్మిషన్ తీసుకొని ఆ అమ్మాయిని పంపించారు? ఆయన తాత కానప్పుడు ఎందుకు పంపించారు? ఇది వెలుగులోకి వచ్చింది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. పర్మిషన్ తీసుకుంటే తల్లికి తెలియకుండా ఇన్నిసార్లు వాడు తీసుకెళ్ళి అత్యాచారం చేస్తుంటే టీచర్స్ ఎందుకు పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయలేదు, లేదా అమ్మాయి చెప్పలేదు అనేసి అంటున్నారు. ఓకే, మరి బయటికి ఎలా పంపించారు? వన్ అవర్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తుంటే ఏం ప్రాబ్లం వచ్చింది? ఒకసారి ఆలోచించండి. ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ఊర్లో వాళ్ళందరూ చూశారు, ఆయనకి దేహశుద్ధి చేశారు, ఆయనే చనిపోయాడా, పోలీసు వాళ్ళు చంపేశారా, చనిపోయాడని మాత్రం తెలిసింది. ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవించుకున్నారు. ఒక చిన్న చిన్న లాజిక్లే మిస్ అయిపోతున్నారు అబ్బా, ఒకసారి ఆలోచించండి. పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది అంటే టీచర్స్కి చెప్పండి, మేము వస్తేనే పంపించండి, వేరే వాళ్ళు ఎవరు వచ్చినా పంపించకండి మా పిల్లల్ని అని చెప్పేసి మీరు చెప్పండి. ఇంకొకటి, పేరెంట్స్ పిల్లల దగ్గర ఫ్రెండ్లీగా ఉండండి, వాళ్ళు ఏదైనా మనతో షేర్ చేసుకునేటట్టు మనం ఉండాలి. భయము పెట్టాలి, ప్రేమ పంచాలి, ఫ్రెండ్లీగానే ఉండాలి. అప్పుడే వాళ్ళు ఏదైనా మనతో షేర్ చేసుకోగలుగుతారు. ఈ కాలంలో ఎవరిని నమ్మేయలేదు. అది తమ్ముడా లేదా నాన్న లేదా పరాయి వాళ్ళ అయిన వాళ్ళ అవన్నీ కాదు, ఎవరిని నమ్మకండి. ఎవరు ఎలా వస్తారో మన దగ్గర కూడా తెలియదు, గుర్తుపెట్టుకోండి.
చిన్న పిల్లలంతా ఇలా అత్యాచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరిది తప్పో మీరే ఆలోచించండి. ఎవరిని నమ్మకండి, బయట జనాలు అస్సలు మంచోళ్ళు కాదు. సోషల్ మీడియా తలుచుకుంటే మనుషుల్ని చంపేయగలదు, లేదా బతికించగలగదు. కింద ఉన్న వాళ్ళని పైన పెట్టగలదు, పైన ఉన్న వాళ్ళని కింద దించేయగలదు. చూసారా, వాడు చేసిన తప్పు వాడినే చంపేలా చేసింది సోషల్ మీడియా. అందుకే తప్పులు చేసేటప్పుడు తెలుసుకోండి. ఎవరైనా పిల్లలు పిల్లలే, మనుషులు మనుషుల్లాగానే చూడండి, పశువుల్లాగా బిహేవ్ చేయకండి. చిన్న పిల్లల్ని పట్టుకొని అరవై ఏళ్ళు పైబడిన నీ ఇంట్లో బిడ్డలకు గుర్తు రాలేదా? అమ్మాయిని అలా చేస్తుండేటప్పుడు నీ ఇంట్లో వాళ్ళు బాగుండాలి, వేరే వాళ్ళ పిల్లలు నాశనం అయిపోవాలి అని చెప్పేసి అనుకుంటే ఇలాగే ఉంటుంది శిక్ష, గుర్తుపెట్టుకోండి. మీరేమంటారో ఈ వీడియో చూసిన తర్వాత కమెంట్ చేయండి. కన్ఫర్మ్గా దీంట్లో తప్పెవరిది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.